సీఎం పీఠం ఇంకెంతో దూరంలో లేదు, నెక్స్ట్ ఎలక్షన్తోనే సాధ్యమన్నట్టుగా జనసేనలో నూతనోత్సాహం కనబడుతుంది. 10 ఏళ్ల పాటు కలిసి ఉంటామని కూటమిలో కొనసాగుతున్నారు కదా టీడీపీ, జనసేన, బీజేపీ అన్న చర్చ రావచ్చు. అయితే 2024 ఎన్నికలతో జనసేన యొక్క దశ తిరుగుతోందని చెప్పవచ్చు. తాను పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాలు గాను 21 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాలు గాను 2 ఎంపీ స్థానాలు గెలిచిన జనసేనకు కొన్నాళ్ళ ఊపు వస్తే ఆ ఊపు మరింత కొనసాగుతుందా లేదా అన్న చర్చ కొన్నాళ్ళు సాగిన తాజా పరిణామాలు మాత్రం జనసేనకు సీఎం పీఠం ఎంతో దూరం లేదు అన్న విధంగా ఆ పార్టీ నేతల్లో కొత్త జోష్ కనబడుతున్నట్టు సమాచారం. ఇందుకు కారణం లేదు. తాజాగా వైసీపీకి చెందిన బలమైన నేత, అందులో మన జగన్మోహన్ రెడ్డికి అత్యంత సమీప వ్యక్తి, బంధువు కూడా అని ప్రచారం ఉంది. ఆ వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇటీవల జనసేనలో చేరారు. ఆయనతో పాటు సామినేని ఉదయభాను ఇట సీనియర్ నేతలంతా జగన్ను నమ్మిన నేతలే ఇటు జనసేనలోకి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే జనసేనలో కొత్త ఉత్సాహం కనబడుతుంది. అయితే ఈ చేరికలతో సీఎం పీఠం టార్గెట్ పెట్టుకున్న జనసేన ఆ దిశగా అడుగులు వేయాలని కార్యాచరణ మొదలుపెట్టినట్టు సమాచారం. ఇంతకు సీఎం పీఠం కోసం జనసేన చేసే అడుగులేంటి, నా పార్టీలో అంతర్గతంగా దాగి ఉన్న ప్రణాళిక ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. చూసే ముందు మా వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, ఏపీలో జనసేనకు కొత్త ఉత్సాహం వస్తుంది, ఆ పార్టీకి ఎనలేని వైభవం రాబోతుందన్న సంకేతాలు మాత్రం కనిపిస్తున్నాయి. 2014 ఎన్నికలకు ముందు పార్టీ పెట్టిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 10 ఏళ్ల పాటు, దాదాపుగా 10 ఏళ్ల పాటు అవిశ్రాంత పోరాటం చేశారు. ఎన్నో రాజకీయాలలో ఎన్నో అవమానాలను, ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్న మొక్కవోని దీక్షతో ఆయన పార్టీని నడపగలిగారు. ఈ విషయంలో ఆయన రాజకీయ ప్రత్యర్థుల నుంచి కూడా ప్రశంసలు అందుకుంటున్నారు పవన్ కళ్యాణ్. ఆయన విషయంలో రాజకీయ వర్గాలు కూడా అదే మాట చెబుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఒక ఈ ఓపిక పూరితమైన రాజకీయాలే ఇప్పుడు ఆయనకు మహత్తరమైన వైభవం వైపు నడిపే అవకాశం కనిపిస్తుంది. సీఎం పీఠం వైపు ఆయన తీసుకువెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏపీలో చంద్రబాబు నాయకత్వం సమర్థవంతంగానే ఉంది, గట్టిగానే ఉంది. అయితే అదే సందర్భంలో ఏపీ ప్రభుత్వంలో కీలక రోల్లో పవన్ కళ్యాణ్ ఉన్నారు. కారణం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్కు పెద్దపీట వేస్తూ ఎన్నలేని ప్రాధాన్యత ఇస్తున్నారు. తనతో సమానంగా ప్రభుత్వ కార్యాలయంలో ఆయన ఫోటో ఉండేలా, తాను కూర్చునే తరహా కుర్చీలోనే ఆయన కూడా ఆసీనులయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. దీంతో టీడీపీ సర్కార్లో మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ఇస్తున్న ప్రాధాన్యత ఏమిటో ఆయనకు తెలిసిపోతుంది. ఈ రకంగా కూడా జనంలో పవన్ కళ్యాణ్ యొక్క ఇమేజ్ క్రమంగా అంతర్నీలంగా పెరుగుతుంది. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల అనంతరము ఆ పార్టీలోని 21 ఎంపీ, 21 ఎమ్మెల్యే, 2 ఎంపీ స్థానాలతో మాత్రమే సరిపెట్టుకున్న జనసేనకు అయితే సమీప భవిష్యత్తు ఏంటన్నది కొంత ప్రశ్నార్థకంగా మారింది. తమ బలం ఇంతకే పరిమితం అవుతుందా, పెరుగుతుందా అని. ఎందుకంటే వైసీపీ ఘోర ఓటమి అనంతరము వైసీపీకి చెందిన చాలామంది నేతలు టీడీపీలోకి జంప్ కావడమే, టీడీపీలోకి జంప్ అవుతున్నారు తప్ప జనసేనలోకి వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఆ దిశగా ప్రయత్నాలు చేసినా ఫలించని పరిస్థితి. అయితే ఇప్పుడు గత కొంతకాలంగా, గత కొన్ని రోజుల కిందటి నుంచి ఒక్కసారిగా జనసేన యొక్క దశ తిరుగుతున్నట్టు తెలుస్తుంది. తాజాగా వైసీపీ మాజీ మంత్రి, సీనియర్ నేత, జగన్కి అత్యంత ఆప్తుడు, బంధువు అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీని వదిలి జనసేనలోకి వచ్చారు. దీంతోనే నూతన ఉత్సాహం కనబడుతుంది. ఆయన ద్వారానే రాయలసీమ నెల్లూరు ప్రాంతంతో పాటు ప్రకాశం, ఒంగోలుతో పాటు రాయలసీమ జిల్లాకు చెందిన నేతలందరినీ, వైసీపీ భిక్షాస్ అందరినీ తన వైపు లాక్కోవాలని జనసేన భావిస్తుంది. ఇక్కడ జనసేన యొక్క లెక్క ఉంది, ఆ లెక్కకు ఒక తిక్కు ఉందన్నట్టుగా ఆయన లెక్కకు ఒక కెమిస్ట్రీ ఉంది. ఆ కెమిస్ట్రీ ఏంటిదని ఇప్పుడు తెలుసుకుందాం. జనసేన టీడీపీ వర్సెస్ వైసీపీ కొనసాగిన కాలంలో వైసీపీలోని సీనియర్ నేతలంతా ఎక్కువగా టీడీపీని టార్గెట్ చేశారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం కూలిపోయి టీడీపీ నేతృత్వంలోని కూటమి సర్కార్ రావడంతో వైసీపీలోని నేతలు ఇప్పుడు సీనియర్ నేతలు చాలా ఇబ్బందికరమైన వాతావరణం. అదే సందర్భంలో జగన్ నాయకత్వం తీరుపై వాళ్ళు బాహాటంగా వ్యతిరేకత వ్యక్తం చేస్తూనే జగన్ తీరు ఇప్పటికీ మారలేదన్న ఆక్రోశంతో ఉన్నారు. ఆ నేతలంతా ఇప్పుడు వైసీపీలో కొనసాగడం వేస్ట్ అన్న భావనకు రావడంతో వాళ్ళు పార్టీ మారే యోచన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మొన్నటి వరకు టీడీపీ తమ నియోజకవర్గాల్లో టీడీపీలోని సీనియర్ నేతలను ఎదుర్కొన్న ఈ వైసీపీ సీనియర్ నేతలు మళ్ళీ టీడీపీ గూటికి వెళ్ళి చేరితే తాము ఇన్నాళ్ళు వ్యతిరేకిస్తూ వచ్చిన టీడీపీలోని సీనియర్ నేతల కింద పనిచేయడము, వాళ్ళతో మళ్ళీ పార్టీ మారినప్పటికీ వారి ఆధిపత్యాన్ని అక్కడ పార్టీలో ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో వైసీపీలో అసంతృప్తిగా తమ యొక్క ఓటమితో కుంగిపోతున్న సీనియర్ నేతలకు ఇప్పుడు బెస్ట్ ఆప్షన్గా, సీనియర్ నేతలకు, వైసీపీ సీనియర్ నేతలకు బెస్ట్ ఆప్షన్గా జనసేన పార్టీ కనబడుతుంటూ సమాచారం. జనసేనకు పార్టీలోకి వస్తే టీడీపీలో ఉన్న అదే నియోజకవర్గం చెందిన టీడీపీ చెందిన నేతలతో డైరెక్ట్గా వైరం ఉండకపోవచ్చు, కూటమిలో ఉన్నారు కాబట్టి. మరోవైపు ఏంటంటే తమ యొక్క స్థానం పదిలం చేసుకోవచ్చు. ఎందుకంటే టీడీపీలోకి వెళ్తే అప్పటికే అక్కడ ఉన్న టీడీపీ నేతతో తనకు మళ్ళా సమీప భవిష్యత్తులో సీటు వస్తుందా ఉండదా, తమ యొక్క స్థానం ఏమిటి మళ్ళా రాజకీయంగా అన్న ఆలోచన వైసీపీ సీనియర్ నేతలకు ఉంది. అదే వారు టీడీపీకి వెళ్లకుండా జనసేనలో కొనసాగితే టీడీపీ నేతలతో, టీడీపీ తమ నియోజకవర్గంలో ఉన్న టీడీపీ నేతలతో ఉన్న వైరం కొనసాగుతుంది. అదే సందర్భంలో తమకు రాజకీయంగా ఉన్న ఉనికి కాపాడబడుతుంది. ఎందుకంటే వీళ్ళు సపరేట్ పార్టీలో ఉన్నారు, కూటమిలో ఉన్నప్పటికీ జనసేన అంటే ప్రత్యేక పార్టీలో ఉన్నారు కాబట్టి రేపటి ఎన్నికల నాటికి పరిస్థితి అటు ఇటు అయితే జనసేన తరపు నుంచి కూడా అభ్యర్థులు వీరే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి బెస్ట్ ఆప్షన్గా ఇక్కడ జనసేనయే వైసీపీ నేతలకు కనబడుతుంది. ఈ వాస్తవాన్ని గమనించిన జనసేన అధినేత కూడా పవన్ కళ్యాణ్ కూడా ఈ ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపుతున్నట్టు సమాచారం. ఇందుకోసం బాలినేని శ్రీనివాసరెడ్డితోనే రాయలసీమ జిల్లాలతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లాలపైన కూడా ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ జిల్లాలలో రాయలసీమలోని 4 జిల్లాలు, ఉమ్మడి రాయలసీమలోని 4 జిల్లాలు ఉమ్మడి జిల్లాలు, ఇటు ప్రకాశం, నెల్లూరులలో జనసేనకు కాస్త బలము తక్కువ, అక్కడ క్యాడర్ కూడా లేదు. అయితే ఇప్పటికే క్యాడర్తో పటిష్టంగా ఉన్న ఈ వైసీపీలోని సీనియర్ నాయకులను తన వైపు తీసుకుంటే ఆ సీనియర్ నేతలతో పాటు ఆ కింది స్థాయి క్యాడర్ కూడా తమ వైపు కదిలి వస్తుందని, అక్కడ క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణానికి చాలా సులువైన పరిస్థితి ఏర్పడుతుందని, అనువైన వాతావరణం ఏర్పడుతుందని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టినట్టు తెలుస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి ద్వారా ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపిన పవన్ కళ్యాణ్ మునుముందు భారీ చేరికలను చేసుకునే అవకాశాలు ఉంది. అయితే ఈ భారీ చేరికలు సహజంగా జనసేనలో అంటే గెలిచే సత్తా ఉన్న వైసీపీలో సీనియర్ నేత అంతా ఒకప్పుడు శాసించిన వాళ్ళే, గెలిచి వచ్చిన వాళ్ళే. కాకపోతే టీడీపీ ప్రభంజనం ముందు ఈ మొన్నటి ఎన్నికల్లో మొత్తంగా ఓడిపోయి డిపాజిట్లు దాదాపుగా భారీ ఎత్తున ఓడిపోయారు, భారీ ఓట్లతో ఓడిపోయారు. అయితే ఈ నేతలు కూడా మెజార్టీ ఓట్లతో ఒకప్పుడు 2019 ఎలక్షన్లు గెలిచిన వాళ్ళు. ఈ నేతలు ఇటువైపు వస్తే జనసేన నుంచి కూడా మళ్ళా మునుముందు వచ్చే ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాలలో పోటీ చేసే సమర్థవంతమైన నాయకత్వం జనసేనకు దక్కుతుంది. ఈ నేపథ్యంలో తమకు సమభాగం, తమ బలంకి అనుగుణంగా మెజార్టీ సీట్లు, ఇప్పుడు ఉన్న సీట్లు కాకుండా ఇంకా సింహభాగం సీట్లు రేపు టీడీపీతో పొత్తు పెట్టుకుని అడిగే అవకాశం జనసేనకు కలుగుతుంది.
ఆ డిమాండ్లు అంగీకరించకపోతే జనసేనయే స్వతహాగా ఆ స్థానాన్ని ఆక్రమించే అవకాశం ఉంది, స్వతహాగా పోటీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ తేరుకునే అవకాశం ఉందా లేదా అనేది ఇప్పుడిప్పుడే చెప్పలేని పరిస్థితి అని రాజకీయ వర్గాలు సైతం పేర్కొంటున్నాయి. ఎందుకంటే ఎన్నికల్లో ఓడిపోవడం ఒకెత్తైతే వైసీపీకి ఓటమి తర్వాత ఆ పార్టీలోని నేతలంతా ఇటు టీడీపీ వైపు, జనసేన వైపు మళ్ళడం ఒకటి. అది కూడా జగన్కు అత్యంత సన్నిహితంగా నమ్మకంగా కొనసాగిన నేతలే వైసీపీ నుంచి బయటికి రావడము ఇప్పుడు వైసీపీకి డ్రాబ్యాక్గా మారింది. వైసీపీ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరము కాంగ్రెస్తో విభజించిన జగన్మోహన్ రెడ్డికి ఈ సీనియర్ నేతలే, ఈ ఆప్త నేతలే ఒకప్పుడు ఆయనకు బాసటగా నిలబడ్డారు. జగన్ ఇమేజ్తో నాడు ఈ పార్టీ గెలిచిన 2019లో గెలిచినప్పటికీ ఈ సీనియర్ నేతల యొక్క మద్దతుతోనే వైసీపీ బలపడింది అనేది ఎవరు కాదనలేని వాస్తవం. ఈ నేపథ్యంలో ఈ నేతలు అటు నుంచి ఇటువైపు వస్తే సహజంగా వైసీపీ క్లోజ్ అయిపోతుంది. వైసీపీ యొక్క టీడీపీకి ప్రత్యామ్నాయంగా ఉన్న వైసీపీ యొక్క పాత్ర స్థానాన్ని జనసేన ఆక్రమిస్తుంది. అంటే ఆల్టర్నేట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలే అవకాశం ఉంటుంది. వైసీపీ క్లోజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రత్యామ్నాయ పార్టీగా జనసేననే మారే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా అడుగులేస్తే ఇప్పటి నుంచే సీఎం పీఠం ఎంతో దూరంలో లేదన్నది పవన్ కళ్యాణ్ ఆలోచనగా కనిపిస్తుంది. మొన్నటి ఎన్నికలకు ముందు కూడా ఆయన కొన్ని సీట్లకే తీసుకున్న సందర్భంలో జనసేనలో వ్యక్తమైన అసంతృప్తి సందర్భంగా పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు. మన బలం ఎంత పెంచుకుంటే మనం అన్ని సీట్లు డిమాండ్ చేసుకోవచ్చు, అందుకు మనము ఇప్పుడు సీట్లు రాలేదని బాధపడొద్దు, మనం బలం పెంచుకొని మన సీట్లను పెంచుకుందామన్న స్లోగన్ ఇచ్చారు, ఆ పిలుపు ఇచ్చారు. అంటే ఆ పిలుపు అనుగుణంగానే ఈరోజు ఆయన వైసీపీ నుంచి ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టి తన వైపు తిప్పుకుంటున్నారు నేతలను. ఇలా బలమైన నేతలను తన వైపు తిప్పుకోవడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలు తనకంటూ ఒక క్యాడర్ను ఏర్పాటు చేసుకొని గెలిచే క్యాడర్ను ఎన్నికల్లో నిలబెడితే గెలిచే క్యాడర్ను ఏర్పాటు చేసుకొని ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ సీఎం సీటు ఎంతో దూరంలో లేదన్న భావనతో ఉన్నట్టు సమాచారం. కేవలం భావనతోనే కాదు, ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. అందుకు అనుగుణంగా తమకంటూ ఒక ప్రత్యేక మీడియా ఉండాలని కూడా ఆయన ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ఆ ఆలోచనలో భాగంగా నాగబాబు తన సోదరుడైన అన్న అయిన నాగబాబు ద్వారా ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ను స్టార్ట్ చేసి మునుముందు ఒక ఏడాది పోయాక దాన్ని న్యూస్ ఛానల్గా మార్చి, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఛానల్ అంటే ప్రజలు బాగా ఆకర్షితులు అవుతారు కాబట్టి ముందు ఎంటర్టైన్మెంట్ ద్వారా ప్రజలకు చేరువై ఆ తర్వాత న్యూస్ ఛానల్గా మారి వాటి ద్వారా జనసేన యొక్క పార్టీ కార్యక్రమాలు కావచ్చు, ఫోకస్ కావచ్చు చేపట్టి ఆ తర్వాత సీఎం పీఠం టార్గెట్ చేసుకోవాలన్నది పవన్ కళ్యాణ్ లక్ష్యంగా ఉన్నట్టు సమాచారం.